మహేశ్వరి, మహేశ్వరి,
ఏంటండి?
గుడికి వెళ్దాం, బయలుదేరు. గుడికి వెళ్తున్నాం.
గుడి గుడికా?
మనసు బాలేదు, వెళ్ళొద్దాం.
రెండు నిమిషాలు, రెండు నిమిషాల్లో వచ్చేస్తాను. పూలు తీసుకెళ్దామండి.
రండమ్మా.
మూర మల్లెపూలు ఇవ్వమ్మా.
ఇదిగోండమ్మా.
ఇదిగో.
ఈశ్వర, మా Koti కోరుకున్నట్టు ఇక నుంచి కత్తి పట్టను. కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను. మమ్మల్ని ఆశీర్వదించు.
మనోభీష్ట సిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు.
చాలా రోజుల తర్వాత మన ఇద్దరం గుడికి వచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉందండి. Koti స్కూల్ నుంచి రాగానే బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళాలి.
మహేశ్వరి, మహేశ్వరి, రాయ్! మహేశ్వరి, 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 మహేశ్వరి.
అమ్మా, ఏమైందమ్మా? అందరూ ఎందుకు ఇలా ఉన్నారు? అమ్మా, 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 అమ్మా,
Koti,
అమ్మా, అమ్మా,
ఏడవకురా, రారా
అమ్మా,
నాన్న దగ్గరికి రా.
నువ్వే మా అమ్మని చంపేశావు. నీ వల్లే మా అమ్మ చచ్చిపోయింది.
లేదురా Koti, నేను కాదురా, అసలు గుళ్ళో.
ఎవరిని చంపొద్దని చెప్పాను కదా, విన్నావా? నువ్వే మా అమ్మని చంపేశావు.
Koti, నేను చెప్పేది నమ్ము Koti.
నేను నీ మాట నమ్మను.
Koti,
నువ్వు మనుషుల్ని చంపడం మానవు. ఇక నేను నీతో ఉండను. నువ్వు నాకు అక్కర్లేదు. వెళ్ళిపో నాన్న, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
అన్నా, బాబుని వాడి పిన్ని దగ్గరే ఉంచేద్దాం.
అమ్మా,
ఏడవకు నాన్న.
ఇక వాణ్ణెవ్వరూ కలుసుకోవద్దు.
అలాగన్నా,
నా కొడుకని ఎవ్వరికీ తెలియకుండా పెరగని.
అలాగే.
నా భార్యని పోగొట్టుకున్నాను, నా కోటిని మాత్రం నేను పోగొట్టుకోను. కత్తి పట్టాను కత్తి పట్టాను అని ఊరికి అరుస్తున్నావే, నీ మాట విని కత్తొదిలేసిన గంటలోపే మీ అమ్మని పోగొట్టుకున్నాను. మళ్ళీ నేను కత్తి పట్టుటకపోతే నిన్ను పోగొట్టుకునేవాణ్రా. కొడుకుని దూరం నుంచి చూసుకుని బతికే శిక్ష ఏ తండ్రి అనుభవించుంటాడు? నేను అనుభవిస్తున్నానురా. నీ దగ్గరికి నేనొస్తే నా శత్రువులు నిన్ను చంపేస్తారని దూరంగా బతుకుతున్న దౌర్భాగ్యుణ్ణి. అందరు పిల్లలు అమ్మ ఒడిలోనే పెరుగుతారా. నాన్న దగ్గర పెరిగిన కొడుకువిరా నువ్వు. ఇకెంత బాధపడ్డా స్కూలుకు వెళ్ళే నా Koti దొరుకుతాడా?
నా భుజాల మీద పడుకునే Koti దొరుకుతాడా? ఇది బాధగా లేదురా. చంపి పడేస్తే మోసే దిక్కులేని అనాథనని అన్నారా, అదిరా బాధగా.
ఎవరు నాన్న అనాథ? నీకు నేనున్నా నాన్న, నీకైతే ఇప్పుడు నేను తీసుకుంటాను.
వద్దు
నాన్న, నాన్న, నాన్న.
వద్దు Koti, వద్దు. రేయ్, నువ్వు ఈ ఊరు వదిలి పోరా.
వెళ్ళను నాన్న.
నువ్వు ఇక్కడ ఉండొద్దురా. ఆ తులసి గురించి నీకు తెలీదు. మీ అమ్మని పోగొట్టుకున్నాను, నిన్ను పోగొట్టుకోలేదు. నువ్వు నాకు కావాలరా. నా నా కోసం ఈ ఊరు వదిలి పోరా.
నాన్న.
పో, పోరా. ఈశ్వరా.
నీ పేరేంట్రా?
కోటేశ్వరరావు.
నీ పేరేంట్రా?
భాస్కర్.
చూడు డార్లింగ్, తెలుగులో మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు, కానీ తెలుగులో మాట్లాడితేనే నీకు అర్థం అవుతుంది. నాకు ఇంగ్లీష్లో మాట్లాడడమే ఇష్టం, కానీ నీకు ఇంగ్లీష్లో మాట్లాడితే అర్థం కాదు.
చూడరా, రానే రానే.
తెలుగులో మాట్లాడుతున్నాను. ఏం You see, because I'm a youth walking from south, talking from mouth. Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday. So Sunday is a holiday. అయ్యో అయ్యో, వదిలేయండి, వదిలేయండి, అమ్మో. ఆ, ఆ.
డార్లింగ్, లోకంలో ఎవరి లవ్కైనా ఆటంకాలు రావచ్చు, కానీ నీ లవ్కి నా లవ్కి రావు. డార్లింగ్, నీతో మాట్లాడుతున్నప్పుడు లోకమే తలకిందులైపోయినట్టుగా ఉంటది.
నువ్వేరా తలకిందులుగా వేలాడుతున్నావు?
ఇక్కడ గుడ్డి కదా, మధ్యలో డిస్టర్బెన్స్. అవును డార్లింగ్, కొంచెం సేపట్లో ఫ్లైట్ టేకాఫ్ అయిపోయింది. తెల్లారేసరికల్లా నేను అమెరికాలో ఉంటాను అనుకుంటాను.
అవును, వీడిని అక్కడ పిచ్చి ఆసుపత్రిలో చేర్పిస్తారు.
అవును డార్లింగ్, అమెరికా నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తాను.
రేయ్, నోరు మూసుకుని కూర్చోండ్రా.
మనకు లగేజ్ ప్రాబ్లం ఏమి ఉండదు. ఎంత బరువు ఎంత బరువు తీసుకొచ్చినా
ఎవరా వీళ్ళంతా?
మన ఏరియా కోటేశ్వరరావు అన్నా.
ఏంట్రా నువ్వు అనేది?
కోటేశ్వరరావు అనే పేరున్న ఒక్కడిని కూడా వదలకుండా తీసుకొచ్చాం.
నీ అబ్బా, వీడు కోటేశ్వరుడా?
అయ్యా, ఏరియాలో బెచ్చ ఎత్తుకుంటున్నారయ్యా. పేరేమిటని అడిగారయ్యా. కోటేశ్వరరావు అని చెప్పానయ్యా. ఎత్తుకొచ్చేసారయ్యా. ధర్మప్రభులు దానం చేయండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా.
ఏంట్రా శేఖర్, ఏంటిది? అందరూ కలిసి ఆడుకుంటున్నారా? శంకర్ కొడుకుని తీసుకున్నారా అంటే అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చారేంట్రా?
అయ్యా అయ్యా, కొడకండి అయ్యా, కొడకండి కొడకండి.
చెప్పిన పని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయండి. రైట్ ఏవో రైట్.
ఏయ్, ఆవ్, ఆవ్, ఆవ్,
ఇలా చూడు శేఖర్, శంకర్ కొడుకు నేను చూడాలి. ఎవడ్రా వీడు?
ఈ ఏరియాలో చూసినట్టుందన్నా.
రే ఎవర్రా నువ్వు?
నువ్వు వెతుకుతున్న Koti నేనేరా.
ఏమంటున్నాడు రా?
అను, కోటేశ్వరరావు అనే వాళ్ళని Koti అని కూడా పిలుస్తారన్నా.
ఎరా, హ్యాంగర్ కి తగిలించిన చొక్కాల పర్సనాలిటీ పెట్టుకుని బాడీ బిల్డర్లా పోజ్ కొడుతున్నావేంట్రా? మీ బాబు చెప్పింది నీ గురించేనా?
మా నాన్నను చంపాలనుకున్న తులసి నువ్వేనా?
రే సౌండ్ పెరుగుతుందంటే అన్నా నువ్వు అను లేపేస్తాం వీడిని.
రేయ్ మాట్లాడతాం కదా. రేయ్ పోరా. అన్నా చిన్న కుర్రాడన్నా, తెలియ కూర్చుంటాడు, వార్నింగ్ ఇచ్చి పంపే.
నీకో గంట టైం ఇస్తున్నాను. ఈ ఏరియాలోనే కాదు ఈ ఊళ్ళోనే ఉండకూడదు. పో రే పోరా. ఇంకా నించున్నాడేంట్రా?
రేయ్ వినపడడం లేదా? పోరా పో.
చెప్తున్నాడు కదా, అన్న ముందు నుంచొని పెద్ద ఫోజ్గా మాట్లాడుతున్నావు.
రేయ్ ఆగరా. అన్నా చిన్నపిల్లడన్నా, ఇంకో దెబ్బ కొడితే పోతాడు.
రే ఆగు. రే ఈ బచ్చగాడిని అవతల పడండి.
అన్నా వీళ్ళు కోపంలో ఏమైనా చేస్తారు, నేను పంపించేస్తానులే.
హలో, సరే ఆ పని చెయ్యి.
వెళ్ళండి రా, వెళ్ళండి.
ఏంటి గురు?
రేయ్ వెళ్ళరా.
నేను చూసుకుంటానులే, దాని గురించి నువ్వేం దిగులు పడకు. లేదే అలాగా.